ఇక Montha తుఫాన్ ప్రభావంతో Enikepadu ప్రాంతంలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు. గాలివాన్లు, అతి భారీ వర్షాల కారణంగా పొలాలు నీట మునిగి వరి పంట పూర్తిగా నాశనమైంది. అప్పులు తీసుకొని కష్టపడి పంటలు వేసిన రైతులు ఇప్పుడు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కొన్ని నెలల పాటు రాత్రింబవళ్లు కృషి చేసి వేసిన పంటలు కళ్ల ముందే నాశనం కావటంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమ పరిస్థితిని ప్రభుత్వం గుర్తించి పంట నష్టానికి తగిన పరిహారం, ఆర్థిక సాయం అందించాలని రైతులు వేడుకుంటున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
నేపథ్యంలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా రైతులకి బాగా పంట నష్టం వచ్చింది. ప్రస్తుతం మనం Enikepadu ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ వరి పంట వేసిన రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులు వేసిన పంట మొత్తం దెబ్బతిన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఈ పంటకు సంబంధించిన రైతు కూడా ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, ఎంత పంట నష్టం వచ్చింది సార్ మీకు?
ఎకరానికి వచ్చి ఒక యాభై వేలు నష్టమైందమ్మా.
తుఫాన్ కారణంగానేనా ఇదంతా?
తుఫాన్ కారణంగా మొన్న మొన్న ఇరవై ఏడు వరకు నిలబడి ఉందమ్మా. అక్కడి నుంచి ఆ ఇరవై ఇరవై ఎనిమిదో నైట్ పడిపోయింది.
ఎన్ని ఏకర్స్ ఇదంతా ల్యాండ్? అంతే సార్, ఏ పంట వేసారు?
నేను ఏడు ఎకరాలు వేసాను. ఏడు ఎకరాలు పదమూడు పద్దెనిమిది విత్తనం వేసా. ఏంటి ఈ పదిహేడో తారీఖు సాయంకాలం పడిపోయింది మొత్తం. అది
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు ఈ పంట చేతికి రాబోతున్నప్పుడు ఇట్లా దెబ్బ?
ఇంకా ఏ ఇరవై రోజుల్లో చేతికి వచ్చేద్దమ్మా. ఏంటి ఇరవై రోజులు వచ్చే కారణంలో ఈ లోపు వచ్చి ఇది అయిపోయింది.
ఏమన్నా ప్రభుత్వం నుండి ఏమన్నా మీకు
ఏం ఇంతవరకు ఏం జాడ తెలియదమ్మా. ఇంకా డిమాండ్ ఏముందమ్మా, వాళ్ళు ఇస్తే మనం తీసుకుంటాం, లేకపోతే లేదు, ఇంక అంతేగా.
మీకు ఏమన్నా కావాలా డిమాండ్స్ ఏమన్నా? ఇంకా ఈ చుట్టుపక్కల ఏ ఏ పంట ఏ క్రాప్ వేశారు, ఎంత?
మొత్తం ఈ ఊరంతా పదమూడు పద్దెనిమిదేనమ్మా. ఏంటి మొత్తం అందరికీ కూడా ఇదే రకం. కొన్నేమో గుల్లపోటుగా పడినాయి, కొన్నేమో ఇట్ట సాపు అయిపోయినాయి.
మరి ఇప్పుడు ఈ దెబ్బతిన్న పంటను ఏం చేస్తారు?
ఇక ఏం చేస్తాం, ఇక వదిలేయటం, ఇక రైతుకి చెప్పి ఏదో రకం చేసుకుంటాం. ఇక ఇదైతే పనికిరాదు అది.
మొత్తం మళ్ళీ దీన్ని తీసి వేరే దీని ప్లేస్లో వేరేది వేయాలి.
ఏరేదంటే ఒక నెల ఇదంతా ఈ కుళ్ళి కుళ్ళిపోయినాక నారు కోసేసి, ఇది నారుమడి మట్టి కోసేసి విత్తనాలు మీద ఏరే విత్తనాలు తీసుకొచ్చి జల్లుకొని దాలా ఊడుతామే అది.
చూసారు కదా, పంట ఇంత పంట నష్టమైంది. Montha తుఫాన్ నేపథ్యంలో భారీ రైతులకి భారీ నష్టం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రైతులు కన్నీరు కూడా చాలా వరకు ఆందోళన కలిగించే విధంగా ఉంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పంట దాదాపు ఈదురుగాలులకి మరియు భారీగా కురిసిన వర్షాలకి అయితే పంట నష్టపోయిందని కూడా చెప్పుకోవచ్చు. రైతులు ఎన్ని ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ చేశారో మొత్తం వేసిన పంట చేతి కొన్ని రోజులు అంటే పదిహేను రోజుల్లో చేతికొచ్చే పంట అంతా పోయిందని కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ మాత్రమే కాకుండా సుదూర ప్రాంతాల్లో ఉన్న వివిధ ప్రాంతాల్లో కూడా ఇలాగే పంట నష్టం వచ్చిందని కూడా వారు వాపోతున్నారు. అయితే ప్రభుత్వం నుండి సహాయక చర్యలు ఇంకా వారికి అందలేదని, రానున్న రోజుల్లో సహాయక చర్యలు అందుతాయని ఆశిస్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, Y K news, Vijayawada.
Montha తుఫాన్ నేపథ్యంలో భారీ పంట నష్టం జరిగింది. రెండు రోజుల నుండి ఎడతెరపలేని వర్షాలు కురవడం వల్ల పలు జిల్లాల్లో అయితే భారీ నష్టం జరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా Enikepadu ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ భారీగా పంట నష్టం జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఎకరాలు కూడా ఎక్కువగా ఎకరాలు కూడా పంటకి దెబ్బతిన్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఈ రైతు పొలంలో ఉన్నాయి. రైతులు రెండు ఎకరాల పొలం దెబ్బతినిందని చెప్తున్నారు. అయితే నిన్న కురిసిన భారీ వర్షానికి ఈదురుగాలికి వరి పంట అయితే వీరు వేసినట్టు తెలుస్తుంది. ఈ వరి పంట అంతా నేల కొరిగిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం వారి పొలంలోనే ఉన్నాం. ఆ రైతులను అడిగి తెలుసుకుందాం. ఎంత పంట నష్టం జరిగింది?
అసలు రెండు ఎకరాలమ్మా, రెండు ఎకరాల మీద ఒక అరవై వేలు ఖర్చు పెట్టాం. ఇప్పుడు చేతికి ఏమవుతాయో పదివేలు వస్తాయో ఇరవై వేలు వస్తాయో తెలవదు, అంత కులిపోతుంది. వర్రేనండి సారు, గవర్నమెంట్ నుంచి ఏం రాలేదమ్మా. ఇదేనమ్మా మా బాధ ఇది. ఇక వాళ్ళే ఆదుకోవాలి మమ్మల్ని. మన తుఫానికేనమ్మా స్టార్టింగ్ ఇరవై ఏడు నుంచి బాగా ఉంది. ఇప్పుడు ఇక నీళ్ళు మా వాళ్ళు అవుతున్నాయి, ఇదే కుళ్ళిపోతుంది. ఇది లేదు పండేది సూచన లేదు, ఇక పనికిరాదు.
పంటను మళ్ళీ బాగు చేసి మళ్ళీ ప్లేస్లో వేరే పంట వేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఇంకొక నెల పైన పట్టింది, ఆ రెండు నెలలు పట్టింది.
వీటికి కావాల్సిన సామాగ్రి కానీ మళ్ళీ కొత్త క్రాప్ వేయడానికి కానీ మళ్ళీ వస్తువులు మళ్ళీ తెచ్చుకోవాలి. మీరు
మళ్ళీ తెచ్చుకోవాల్సిందమ్మా, ఎక్కడో చోట అప్పో పప్పో తెచ్చుకోవాల్సిందే. అప్పేనమ్మా, ఇవన్నీ అప్పులే, మన దగ్గర ఉండి కాదు అప్పులే.
డబ్బులు ఎవరమ్మా? ఈ పంట డబ్బులు ఓడాము, ఆ డబ్బులు తీర్చాలిగా. మరి డబ్బులు పంటకు వచ్చే డబ్బులు తీర్చకపోతే ఎక్కడ తెస్తాం? మరి పంట ఉంటే పంట కూడా డబ్బులు లేవు. మదుపు ఎవరెవరు ఎవరు ఇస్తారు? ఈ డబ్బులు పండితే వాళ్ళకి వస్తే మళ్ళీ మదుపుకి ఇస్తారు వాళ్ళు. మరి తినే నోటి కూడా వచ్చే కూడిపోయిందిగా. మరి ఏం చేస్తాం? ఇక్కడ పిల్ల పిల్లలతో ఇక్కడ పొలాన్ని ఏడుతున్నాం. ఉదయం ఇంకా ఇక్కడే కూర్చున్నాం, ఉసూరుమని ఏడుతున్నాం. ఏం చేస్తాం? చేతికి వచ్చే పంటగా నోటికి వచ్చే కూడి తీసినట్టు తీసింది దేవుడు వర్షం. మరి ఏం ఇప్పుడు ఎవరు మాకు రా కౌలు రైతుగా చేస్తున్నాం. కౌలు రైతు కౌలు రైతు కింద చేస్తున్నాం. ఆ కౌలు కట్టాలా? కౌలు కట్టకపోతే రైతు ఒప్పుతారా? కౌలు కట్టుకుని మనం చెయ్యాలి. మరి ఆ కౌలు కట్టాలా? ఇప్పుడు దీని మీద ఓడిన డబ్బులు, ఈ ఓడిన డబ్బులు మరి రైతుకు వాళ్ళకి అప్పు తెచ్చి మా మొదలు పిండ్లు గిండ్లు మందులు గిందులు కొట్టి నాటు వేసినట్టు నాటు వేసిన కానీ చెంత మదుపే ఈ మదుపాలు పోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ పంటకి వేయడానికి కానీ డబ్బులు లేవు. ఎక్కడ అప్పు ఇస్తారో? ఈ అప్పు తీరితే కదా అప్పు ఇస్తారు. అప్పు ఇస్తే డబ్బులు ఎవరు లేవు. ఏం చేయాలి అర్థం అవట్లే. అలా మా ఇంట్లో కూడా రావడం చేయలేక చూడడం ఏడ్చుకుని ఉండడమే.
వేరే పని కూడా చేయరు
మరి ఇంకేం పని చేస్తాము? చేలు పోయి ఇంకా ఉసూరుమంటుంది. ఇంటికాడే పిల్లల పిల్లలు ఏం తింటారమ్మా? ఇంటికాడ పిల్లలతో పిల్లలతో ఏం తింటారు? ఏముంది తినడానికి? ఇది వస్తే కదా అప్పులు తీర్చుకుని ఏదో పది బత్తలు దాన్ని మాడించుకుని ఒడ్లు వాడించుకుంటే సంవత్సరం దాన్ని బెత్తడం జరుగుతుంది.
మళ్ళీ ఇంకో పంట వేయాలంటే
మళ్ళీ పంట వేయాలంటే అప్పు పలకదుగా. ఇప్పుడు అప్పు తీర్చింది అప్పు ఇస్తారంటే ఎవరు? ఆ అప్పు ఎవరు అప్పు ఇస్తే మరి ఏదో గవర్నమెంట్ మాకు ఏదో ఆదుకుంటే మళ్ళీ నెక్స్ట్ పంట కానీ రెండు నెలలు మూడు నెలలు పోయాక ఇది మదుపులు వేసుకుని ఏదో పంట వేసుకుని మళ్ళీ బతకడమే. ఇది అనుకుని నమ్ముకుని ఉన్నాం. కౌలు కట్టుకోవాలి ఈ పంట అనుకుని మూడు మా ఆరు మాసాలు కానీ దీన్ని యాతన పడి ఉన్నాం, చేలో ఉన్నాం. ఉదయం ఉదయం కానీ తిండి అన్నం కూడా వెళ్ళలేము. అవును, ఇది సూర్యమే అంటాం. ఏం చేస్తాం? ప్రభుత్వానికి మాకు ఆదుకోమని చెప్తున్నాం, మా రైతులకు ఆదుకోమని. ఇంత కష్టపడి పండించాం, లాస్ట్ నోటికొచ్చే కూడిపోయింది ఈ తుఫాను వల్ల. మరి ప్రభుత్వాన్ని ఆదుకుంటే కౌలు కౌలు రైతుల కింద వెళ్తే కౌలు రైతుకే డబ్బులు వెళ్ళిపోతాయి. కౌలు రైతు మేము చేస్తున్నాం. ఇది కౌలుకి ఇది పద్దెనిమిది బస్తాలు కౌలు.
ప- పంటకి. ఆ పద్దెనిమిది బస్తాలు పోను మనకి ఎన్ని మిగిలితే అవి తిందాం అనుకుని మనం పండించాం.
పంట ఎంత నష్టపోయిందో రైతులు చెప్పడం జరిగింది. అలాగే ఈ పంటకి నష్టపరిహారం కూడా ఇప్పటిదాకా వీళ్ళకి రాలేదని చెప్పింది. అయితే ఈ తుఫాన్ నేపథ్యంలో భారీ పంట నష్టం జరిగినట్టయితే రైతులు కూడా వాపోతున్నారు. అప్పులు చేసి అయితే పంటకి ఈ క్రాప్కి అయితే ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మళ్ళీ అప్పు తీర్చాలన్నా కొత్త పంట వేయాలన్నా మళ్ళీ ఈ అప్పు తీర్చాకే కదా కొత్త పంట వేయాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం దీనికి మంచి సహాయ సహకారాలు కూడా అందిస్తారని రైతులందరూ ఆకాంక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓటు స్టూడియో.